ఎవరాయి అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని చేస్తున్నానే అవునా బొమ్మ అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమ్మా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఎవరినైనా ప్రేమిస్తున్నావా లేదా ఆంటీ మా పైన పెళ్లి చేసుకుంటావా చెప్పమ్మా అదేంటో టక్కల అడిగేసి నేబిట్టము తల్లి తెలియదారు చాలా మంచి వాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు తొలి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నందికి చెప్పాను చాచా నేనెళ్ళి మాట్లాడతా ఇంటి నువ్వు మాట్లాడేది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండనప్పా మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంతే చేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్కుడబ్బా గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు గనుల జోలి కూర్చినాడని వాళ్ళ నిలువు నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని చంపుకోలేనప్ప ఓడు హింసని ఓట్సలేక పత్తి దూరి గాయాలతో నగడతో తొక్కేది ఎలి నాయనా ఎడ ఏమైంది చిన్న అడిగేదే చిన్నాయన కొట్టు దగ్గర ఉన్నటే అమ్మా పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతావింది చిన్నాయనా నా ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని ఆపనీకి చూస్తావు నాపనీకి నన్ను ఎట్లా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలితులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయన నా పెనిమిటెట్టే బాధల్ని పంట కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళకాడు పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నాయి ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసిన ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారా ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి అనిపిస్తున్నారు సార్ చంపేండి సార్ అవుతారేండి సార్ మా అమ్మ చెప్పింది సార్ మాటి బొకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నా దీనికి బాగున్నాయి కదూ ఆ గీతా అమ్మగారి కాడికి దాన్ని పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావా దీనికి లవై పో హ్యాపీ పోద్ది గీతా అమ్మ ఇదిగో సార్కి థ్యాంక్స్ చెప్పమ్మా సరే అండి సారు అన్నా పిలువురా ఏమైంది సార్ ఇచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతారన్న స్కూల్ మానేయడానికి ఏదో ఒక చెప్తూనే ఉంటది సరే అమ్మా లోపలికి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా వాడు మనిష పశు చేతి మీదే కాదురా కామ కుక్క వల్లంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చోటు కూడా చిచి పాపం అది ఎలా భరించిందో ఏంటో కమ్ ఇన్ సార్ కమ్ ఇన్ ఏంటి లేటు ఇఫ్ ఆయన బర్త్ డేస్ సార్ బర్త్డే అయితే లేట్ గా వస్తావా రాప ఇకరా బర్త్డే అయితే లేట్ గా వస్తావా సార్ సో లేటు సార్ రామ్ సార్ చె హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైంద్రా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అండి వాడు మా అబ్బాయే సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ నరికేసి వచ్చాడు అలాంటి వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు ఇంటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగిలేశారు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసినోళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూసుకుందాం సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనస్కులా నాకు తెలియదు కేసు లేదేం లేదు మేడం బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మ నువ్వు మా చైర్మన్ గారు కుతురు పదాంటీ రండి అంకుల్ రా బాలు ఏం రండి కమ్ మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు మళ్ళీ ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలని ఉంది దామా ఇంటికి వచ్చి మా అమ్మ ఒక్కదండి మీ అమ్మకు మీ అన్న ఉన్నాడుగా నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి చూసుకొని మీదే మీరే మా ఇంటికి వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అంటారు లేపదా

ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్డే అని కొంచెం గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు. ఏ ఏంది? హెల్త్ బాలేదా? కాదు కాదు కాదు. అదో తిరస్కరణే బాబూ అంకుల్. నెక్స్ట్ బర్త్డే తను పెళ్లి చేసుకుని పరేనికిల్ వెళ్ళిపోతుందని అర్థం. సరే బాలే. ఈవినింగ్ పార్టీలో కలుద్దాం. మీరు ఖచ్చితంగా రావాలి. సుదర్శన్ నువ్వు కూడా. వెళ్తాను ఆంటీ. నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫిడెన్స్ కిరా అన్నా కదా ఊరికే మాటేశాన్ఫిడెన్స్ చేయగడతా బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు రైస్ కుక్కర్ తీస్తామంటే ఎందుకురా దోమలు కొట్టుకుని బట్టుకునిద్దాం